మిత్రులందరికీ నమస్కారం. A P D S C twenty twenty ఫైవ్కి సంబంధించి పరీక్షలు ఏవైతే ఉన్నాయో ఇవన్నీ కూడా జూన్ ఆరు నుంచి జూలై రెండు వరకు నిర్వహించడం జరిగింది. ఇందులో మొత్తం తొంభై రెండు శాతం మంది అభ్యర్థులు పరీక్షలు అయితే రాశారు. ఇందుకు సంబంధించి ఇప్పటికే ఆన్సర్ కీలు అన్నీ కూడా, ఇనీషియల్ కీలు అన్నీ కూడా విడుదల చేయడం జరిగింది. response sheet కూడా రావడం జరిగింది. చాలామంది కూడా కామెంట్ చేస్తున్నారు, సార్ మాకు response షీట్లు సరిగా ఓపెన్ అవ్వట్లేదు అని చెప్పేసి. సో ఇదంతా కూడా ఒకటే కారణం ఏంటంటే మీరు ఒకసారి వెబ్సైట్ని మళ్ళీ రీఫ్రెష్ చేసి లేదా మళ్ళీ ట్రై చేయండి, మళ్ళీ లాగిన్ అయ్యి మళ్ళీ ఒకసారి ట్రై చేయండి. ఒక్కోసారి సర్వర్ బిజీ ఉండడం వల్ల కొంచెం డిలే అవుతుండొచ్చు. ఎవరు కూడా కంగారు పడాల్సిన అవసరం లేదు. ఇప్పటికే అన్నీ కూడా అన్ని రకాలకు సంబంధించి ఎస్ఏ కావచ్చు, school assistant like T G T, P G T, అలాగే ఇంగ్లీష్ ప్రొఫిషియన్సీ టెస్ట్కి సంబంధించి ఇవన్నీ కూడా ఆన్సర్ కీలు పెట్టడం జరిగింది. అలాగే మీ యొక్క లాగిన్లో వెళ్తే మీ యొక్క response sheets కూడా అందుబాటులో ఇవ్వడైతే ఉన్నాయి. సో మీరు అన్ని కూడా డౌన్లోడ్ చేసుకొని వాటిని మీరు ఒకసారి చెక్ చేసుకొని, ఇప్పటికి ఎవరైనా చెక్ చేసుకోలేని వాళ్ళు ఉన్నట్లయితే చెక్ చేసుకొని ఏమైనా క్వశ్చన్స్ అబ్జెక్షన్స్ చేసే విధంగా ఉంటే కనుక మీరు తప్పకుండా అబ్జెక్షన్స్ అయితే చేయండి. ఇప్పటికే కొన్ని వాటికైతే మరి అబ్జెక్షన్ డేట్ అనేది ముగియడం జరిగింది. ఇక కొద్ది రోజుల్లో అంటే జూలై పదకొండు, జూలై పన్నెండు ఆ తేదీలలో మిగతా ఏవైతే విడుదల చేశారో తర్వాత విడుదల చేసినటువంటి ఆన్సర్స్ కీలు, response sheet సంబంధించి ఏవైతే ఉన్నాయో వాటికి అబ్జెక్షన్ అనేవి కూడా ముగుస్తాయి. అయితే ఈ మధ్యలోనే చాలామంది అభ్యర్థులు ఎవరైతే ఇప్పటికే ఏవైతే మార్కులు చెక్ చేసుకున్నారో చాలామంది కూడా అభ్యర్థులు ఆందోళన చెందుతున్నారు. చాలా కామెంట్స్ రావడం జరిగింది. నేను ఇంతకుముందు నేను వీడియోస్ అయితే చేస్తున్నాను కదా DSC అప్డేట్స్ సంబంధించి, ఆ వీడియోస్ కింద అయితే కామెంట్స్ అనేవి చాలా పెడుతూ ఉన్నారు. ఆ కామెంట్ చూస్తున్నట్లయితే కనుక సార్ మాకు ఇన్ని మార్కులు వచ్చాయి, మాకు టెట్గా కలిపితే ఇన్ని, అలాగే మరి మాది ఈ కేటగిరీ, మాది ఈ డిస్టిక్, మేము ఇలా అప్లై చేసాము, నాన్ లోకల్, లోకల్, మరి జాబ్ వచ్చే ఛాన్స్ ఉందా అని చెప్పేసి చాలామంది అడుగుతున్నారు. దానికి సమాధానంగా నేను ఒక వీడియో అయితే కూడా చేయడం జరిగింది. ఎవరైనా చూడలేనట్లయితే కనుక మీకు డిస్క్రిప్షన్ బాక్స్లో ఇస్తాను, అలాగే ఇక్కడ I card దగ్గర కూడా ఇస్తాను, ఎండ్ స్క్రీన్లో కూడా మీకు అయితే ఇస్తాను. అది చూసినట్లయితే మీకు ఒక అవగాహన అనేటువంటిది వస్తుంది. అయితే ఇంకా అవగాహన మరి చాలామంది ఆందోళన చెందుతున్నారు. మరి అదేంటన్నట్లయితే కనుక ఇప్పుడు ఏవైతే వచ్చాయో మార్కులు మీకు అవి initial key మాత్రమేనండి. సో దాంట్లో ఏమైనా తప్పులు కానీ ఏమైనా మిస్టేక్స్ ఉన్నట్లయితే కనుక అవన్నీ మీరు అబ్జెక్షన్ చేసినట్లయితే కనుక, అలాగే మరి ఈ నార్మలైజేషన్ ప్రాసెస్ కూడా ఉందండి కదండి. సో నార్మలైజేషన్ ప్రాసెస్ అవుతుంది కాబట్టి సో కొన్ని ఎగ్జామ్స్ అయితే కొన్ని షిఫ్ట్లలో అయితే పెట్టడం జరిగింది. కొన్ని ఎగ్జామ్స్ ఒకటి షిఫ్ ఒక షిఫ్ట్లోనే మాత్రం జరిగింది. ఏవైతే ఒక షిఫ్ట్లో జరిగాయి వాటికి నార్మలైజేషన్ ఉండదు. ఏవైతే ఒకటి కంటే రెండు అంటే రెండు లేదా రెండు కంటే ఎక్కువ షిఫ్ట్లలో ఎగ్జామ్స్ అయితే జరిగాయో, లైక్ ఎగ్జిట్ చూసుకున్నట్లయితే కనుక మరి పలు సెషన్లలో పలు షిఫ్ట్లలో అయితే ఎగ్జామ్ నిర్వహించారు, వాటికి నార్మలైజేషన్ అనేటువంటిది ఉంటుంది. అందులో ఏ సెషన్లో ఏది టఫ్ వచ్చింది, ఏ సెషన్లో ఈజీ వచ్చింది అనుకుంటే అన్నీ కూడా మీరు పక్కన పెట్టేసేయండి. అయితే ఇప్పటివరకు మీరు ఇంకా మనం ఏం చేయాల్సింది అయితే ఏమీ లేదు, ఎందుకంటే ఆల్రెడీ అందరూ కూడా చేసేసారు. మరి ఎవరైతే response షీట్కి సంబంధించి సార్ మేము పెట్టిన ఆన్సర్ కాకుండా ఇంకొక ఆన్సర్ వాళ్ళు తీసుకున్నారు అలాగ వస్తుంది, కొన్ని చోట్ల మాకు డాట్స్ అనేవి వస్తున్నాయని చెప్పేసి కూడా చాలామంది కూడా తెలియజేస్తున్నారు. సో ఇలాంటి ఏమైనా ప్రాబ్లమ్స్ ఉన్నట్లయితే కనుక మీకు హెల్ప్ డెస్క్లో ఇచ్చినటువంటి ఏదైతే వెబ్సైట్లో ఇచ్చినటువంటి కాంటాక్ట్స్ నెంబర్స్ ఉన్నాయో ఆ కాంటాక్ట్ నెంబర్స్ మీరు కాంటాక్ట్ అవ్వండి. సో కాంటాక్ట్ అయిన తర్వాత మీ యొక్క జెన్యూన్ రీజన్ ఉంటే వాళ్ళు దాన్ని పరిష్కరించే ప్రయత్నం అయితే చేస్తారు. మీరు కొంచెం ఓర్పుతో అయితే ఉండగలరని చెప్పేసి నేను తెలియజేస్తున్నాను. ఎవరు కూడా తొందరపడి ఆందోళన చెందకండి. సో చాలా నిర్మలంగా ఉండండి, ఒకటికి రెండు సార్లు ఆలోచించండి. అలాగే ఇవి ఏవైతే ఉన్నాయో ఇవి initial key మాత్రమే, మళ్ళీ తుది key అనేటువంటిది అంటే ఫైనల్ key అనేటువంటిది ఇంకొక వారం అంటే పదమూడో తారీఖున ఒకసారి క్లోజ్ అనుకున్నట్లయితే కనుక అటుపక్క ఒక వారం పది రోజులు లెక్క వేసుకున్నా కూడా మనకు ఇరవై మూడు పైన లేదా ఇరవై ఐదు ఇరవై ఆరు ఆ డేట్లలో ఈ నెలలో వచ్చే అవకాశం అయితే ఉంది. లైక్ జూలై ఇరవై ఆరు ఆ టైంలో ఎక్స్పెక్ట్ చేయొచ్చు. సో కొన్ని అన్ని సజావుగా సాగినట్లయితే కనుక ఇప్పటివరకైతే ఏదైతే మరి DSC ఏదైతే వేసారో షెడ్యూల్ కావచ్చు అవన్నీ కూడా కొంచెం అనుకుంటున్నాయి వస్తూ ఉన్నాయి కాబట్టి సో దాని తరుణంలోనే ఇది కూడా కరెక్ట్ ఉన్నట్లయితే కనుక మరి ఇది కూడా ఈ సంబంధించి ఏవైతే ఉన్నాయో కూడా initial key కూడా అన్నీ చూసి అన్నీ కరెక్ట్ ఉన్నట్లయితే మళ్ళీ ఒక తుది key అనేటువంటి విడుదల చేస్తారు. అది మీరు చూసుకొని దాని తర్వాత మీరైతే డిసైడ్ అవ్వగలరు. అయితే ఇప్పుడు మీరు ఆ మార్కులు బట్టి కూడా మీరు ఎటువంటి ఆందోళన అనేది చెందకండి, అందరూ కూడా నిదానంగా ఉండండి. అయితే ఇక్కడ చూస్తే ఒకటి గుర్తుపెట్టుకోండి, ఇక్కడ preferences గుర్తున్నాయా అని చెప్పేసి ఇక్కడ మీకు తెలుస్తుంది కదా. సో చాలామంది కూడా ఒక పోస్ట్ కంటే ఎక్కువ పోస్టులకు అప్లై చేసిన వాళ్ళు ఉన్నారు. లైక్ మీరు చూసుకున్నట్లయితే కనుక ఎస్జిటి చాలామంది అప్లై చేశారు, స్కూల్ అసిస్టెంట్ అప్లై చేశారు, టీజీటీకి అప్లై చేశారు, పీజీటీకి అప్లై చేశారు, మరి ప్రిన్సిపల్ పోస్టులకు కూడా అప్లై చేశారు. అయితే ఈ preferences అనేటువంటిది ముందే తీసుకున్నారు. అంటే మీకు అప్లికేషన్ పెట్టేటప్పుడే preferences అడిగారు. preferences గుర్తున్నాయండి మీకు? సో preferences అంటే మీరు అప్లికేషన్ పెట్టేటప్పుడే అది క్లియర్ కట్గా మీరు ఇచ్చేస్తున్నారు, మేము ఫస్ట్ ఎస్ఏనా లేకుంటే పీజీటీనా లేకుంటే ప్రిన్సిపల్ పోస్ట్గా అప్లై చేస్తున్నారని కూడా అది చూడండి. అది చాలామంది చాలా రకాలుగా అప్లై చేస్తుంటారు, వారి వారి యొక్క ఆలోచనల మేరకు వాళ్ళైతే ప్రిఫరెన్స్ ఇచ్చింటారు. కాబట్టి ఇక్కడ ఒకటి ఏంటంటుందంటే ముందే మనకు ఆ DSC ఏదైతే ఉందో మరి సెలక్షన్ అప్పుడు కూడా ఒకవేళ మీ యొక్క లిస్ట్లో ఏదైతే ప్రొవిజనల్ లిస్ట్ అయితే ఉందో ఫస్ట్ మీ యొక్క ప్రిఫరెన్స్కే ఫస్ట్ అక్కడ చూస్తారు. ఒకవేళ అక్కడ మీ నేమ్ లేకపోతే నెక్స్ట్ ప్రిఫరెన్స్కి వెళ్ళిపోతుంది. లేదు ఒకవేళ మీరు ఇచ్చిన ఫస్ట్ ప్రిఫరెన్స్లోనే మీ నేమ్ వచ్చినట్లయితే కనుక నెక్స్ట్ ప్రిఫరెన్స్ ఏదైతే ఇచ్చినారో ఇంకా వాటిల్లో మీ పేరు అస్సలు ఉండదన్నమాట. అంటే ఒక పోస్ట్కి ఎవరైతే అప్లై చేస్తున్నారో వారిలో వారి పోస్ట్కి వాళ్ళ పేరు ఉంటే కనుక వాళ్ళది అక్కడతోనే ఆగిపోతుంది. ఇంకొకటి ఇంకొక ఫ్యాక్టర్ ఏంటంటే మరి ఇంగ్లీష్ ప్రొఫిషియన్సీ టెస్ట్ అని చెప్పేసి అదొకటి పెట్టడం జరిగింది. టీజీటీ పీజీటీ పోస్టులు నాన్ లాంగ్వేజెస్ అంటే మరి సోషల్ తీసుకోవచ్చు, అలాగే బయాలజికల్స్ అవ్వచ్చు, అలాగే ఈ వాటి పోస్టులకి ఏవైతే ఉన్నాయో ఎక్సెప్ట్ హిందీ, ఇంగ్లీషు, తెలుగు ఇలాంటి లాంగ్వేజెస్ వదిలేస్తే మిగతా వాటికి టీజీటీ పీజీటీ పోస్టులకి ఇంగ్లీష్ ప్రొఫిషియన్సీ టెస్ట్ కండక్ట్ చేసిన విషయం అందరికీ తెలిసిందే కదా. సో అక్కడ ఎవరైనా కనుక ఇంగ్లీష్ ప్రొఫిషియన్సీ టెస్ట్లో క్వాలిఫై కానట్లయితే వాళ్ళు కూడా అక్కడ అంటే ఒక రకంగా ఎలిమినేషన్ లాగానే అంటే ఒక క్లీనింగ్ అంటారు కదా, సో అలాగా తీసినట్టు అవుతారు. సో ఎవరు కూడా ఆందోళన చెందకండి. ఈ వచ్చిన తర్వాత ఒక్కసారి అదొక ఫ్యాక్టర్ అయితే ఇంకొకటి preferences కూడా మీకు ఫ్యాక్ట్ అవుతాయి. అంటే కొంతమంది ఎస్ఏ వెళ్ళిపోతారు, ఎస్ఏలు వెళ్ళిపోయిన వాళ్ళందరూ కూడా అక్కడికి వెళ్ళిపోతే మిగతా ఏవైతే మిగిలి ఉన్నారో మళ్ళీ అక్కడ నుంచి మరి టీజీటీలో అలాగే అక్కడ నుంచి కూడా వెళ్ళిపోతే మరి పీజీటీలో ఇవన్నీ కూడా తీసి అప్పుడు మాత్రమే ఆ ప్రిఫరెన్స్ ఇస్తారు. కాబట్టి సో అందరికీ న్యాయం జరుగుతుందని చెప్పేసి నేను ఆశిస్తున్నాను. ఎవరికైతే మరి కొంచెం మంచిగా వచ్చాయో అయితే నేను ఆల్రెడీ కొంచెం పోల్ అయితే కండక్ట్ చేయడం జరిగింది యూట్యూబ్ కమ్యూనిటీ దాంట్లో మీరు ఒకసారి చూసినట్లయితే అన్ని సబ్జెక్టులు చేశాను, అలాగే హిందీకి సపరేట్గా అయితే చేశాను. అన్ని సబ్జెక్టులకు చూసుకున్నట్లయితే కూడా దాదాపుగా యావరేజ్ అండి. ఇది ఎవరు కూడా మీరు పర్సనల్గా తీసుకోకనే ఇది లేదు. నేను ఏదో నాకు తెలిసినంతగా చాలామంది రిక్వెస్ట్ మేరకు నేను చిన్నగా నిర్వహించడం జరిగింది. సో అది మీరు ఒకసారి చూసినట్లయితే కనుక దాదాపుగా మనకు ఎయిటీ టు హండ్రెడ్ వచ్చిన వాళ్ళు చాలా తక్కువే అని చెప్పొచ్చు. అలాగే సిక్స్టీ వన్ టు ఆ seventy, seventy one to eighty వచ్చిన వాళ్ళు కూడా చాలా తక్కువ ఉన్నారని చెప్పుకోవచ్చు. అయితే సిక్స్టీ వన్ టు సెవెంటీ మధ్యలో ఒక రకంగా కొంచెం ఎక్కువ శాతమే కనిపిస్తుంది. ఆ తర్వాత మరి ఫిఫ్టీ వన్ టు సిక్స్టీకి, ఆ తర్వాత ఫిఫ్టీ బిలో వచ్చిన వాళ్ళు కూడా ఉన్నారు. చాలామంది సార్ ఫిఫ్టీ బిలో కూడా మీరు ఒకసారి పోల్ కండక్ట్ చేయండి అని చెప్పేసి అడుగుతున్నారు. సో ఎవరైతే మరి ఫిఫ్టీ బిలో ఉన్నారో వాళ్ళైతే కామెంట్ చేయగలరు. అయితే ఇక్కడ ఫిఫ్టీ బిలో ఉన్న వాళ్ళకి పోస్ట్ రాదా అంటే అలా కూడా చెప్పలేమండి. మేబీ కొన్ని పోస్టుల్లో అక్కడ అప్లై చేసిన వారు తక్కువ ఉన్నట్లయితే కనుక, పోస్టులు ఎక్కువ ఉన్నట్లయితే కనుక వాళ్ళకి preferences ఇవ్వాల్సి వస్తే కనుక వాళ్ళు ఇచ్చినటువంటి ప్రిఫరెన్స్లో వచ్చేది అవకాశం ఉన్నట్లయితే కనుక, ఒక రకంగా లక్ ఫ్యాక్టర్ ఉన్నట్లయితే కనుక జాబ్ వచ్చే అవకాశం కూడా ఉంది. ఒక సందర్భం చూసినట్లయితే కనుక S C group one grade one చూసుకున్నట్లయితే కనుక అక్కడ పోస్టులు ఎక్కువ ఉన్నాయి, క్యాండిడేట్స్ మరి తక్కువ ఉన్న తరుణంలో తరుణంలో ఆ తక్కువ మార్కులు వచ్చినా కూడా పోస్ట్ ఇచ్చే అవకాశం ఉంది. కాబట్టి ఎవ్వరు కూడా ఆందోళన చెందకండి, అందరూ కూడా బీ పాజిటివ్ అండి. నేను చాలామందికి కూడా ప్రతి ఒక్కరికి నేను చూసిన ప్రతి ఒక్క కామెంట్ కింద రిప్లై అయితే ఇస్తున్నాను. హోప్ ఫర్ పాజిటివ్ అంటే ఇప్పుడు మనం ఏం చేసేది లేదు, ఇంకా ఈ ఎగ్జామ్ రాస్తాం, మన ప్రయత్నం అనేటువంటిది చేస్తాము. ఇంకొక కొన్ని రోజులు అంటే ఈ DSC ఏదైతే పోస్టింగ్ ఉన్నాయో ఒక నెలలోపు భర్తీ చేయాలని చెప్పే విషయం అందరికీ తెలిసిందే కాబట్టి ఇక ఏదైతే ఉందో ఇవన్నిటికీ కూడా ఒక నెలలోపు అన్నిటికీ కూడా తెరబడనుంది అందరికీ కూడా. అయితే ఏది ఏమైనా కూడా అంతా బీ పాజిటివ్గానే ఉండండి, ఎవరు కూడా తొందరపడి ఏ నిర్ణయాలు తీసుకోబాకండి. అయితే ఇక్కడ ఇచ్చేటువంటి ఛానల్ ఇచ్చేటువంటి ఏదైతే ఉందో ఇవన్నీ కూడా మీకు ఒక రకంగా అవగాహన కల్పించాలనే ఉద్దేశంతో చేస్తున్నాను, కానీ ఎవరిని ఇది చేయాలనేమి లేదు. సో అందరూ పాజిటివ్గా ఉండండి, అందరికీ జాబ్ రావాలనే ఉద్దేశం, న్యాయబద్ధంగా జాబ్స్ రావాలనే ఉద్దేశం. అలాగే ఏవైతే ఇవి జాబ్స్ అయితే ఇస్తామంటున్నారో పదహారు వేల మూడు వందల నలభై ఏడు పోస్టులు, అవి మరి అందరికీ న్యాయమయ్యేలాగా అందరికీ దక్కేలాగా కరెక్ట్గా రావాలని చెప్పేసి నేను కోరుకుంటున్నాను. ఇందుకు సంబంధించి ఇంకా మీకు ఏమైనా ఉంటే కింద మీరు కామెంట్ చేయగలరు దీనికి సంబంధించి. ఎందుకంటే ఇది ఇక్కడ ఇంకోటి చూసుకున్నట్టయితే సార్ cutoff అడుగుతున్నారు. cutoff అనేటువంటిది కరెక్ట్గా మనం ఇప్పుడే చెప్పలేమండి. సో అందరూ కూడా చెప్తున్నది ఏదైతే ఉందో అది ప్రెడిక్షన్ మాత్రమే, అంటే ఇంత ఉండొచ్చు ఇంత ఉండొచ్చు అని చెప్పేసి. ఇప్పుడు నేను కూడా ఒక పోల్ చేశానని చెప్పాను, దాంట్లో నాకు ఎక్కువ వచ్చినటువంటి ఏంటంటే సిక్స్టీ వన్ టు సెవెంటీ దగ్గర అయితే కనిపిస్తుంది అని చెప్పేసి నేను అనుకుంటున్నాను. మరి అది ఏందనేటువంటి కరెక్ట్గా తెలియదు కాబట్టి ఏదేమైనా మనకు తుదికి వచ్చిన తర్వాత అక్కడ అప్పుడు ఒక అంచనా వచ్చే అవకాశం ఉంది. దాన్ని బట్టి మనం ఏమైనా ఫ్యూచర్లో తెలియజేస్తే కనుక అక్కడ అఫీషియల్గా ఏవైనా వస్తే అదే మనం నమ్మాలి. వెబ్సైట్ ఏదైతే ఉందో DSC వెబ్సైట్లో ఏదైతే అప్లోడ్ చేస్తారో అది మనకు ఫైనల్. అలాగే DSC నోటిఫికేషన్ ఉన్న డీటెయిల్స్, అలాగే DSC కన్వీనర్ గారి లేదా DSC కి సంబంధించి వాళ్ళు ఏదైతే అథారిటీస్ ఏవైతే డిసిషన్ తీసుకుంటారో ఏవైతే నిర్ణయాలు తీసుకుంటారో అవే ఫైనల్ అండి. ఇక్కడ మేము ఎన్ని చెప్పినా కూడా చివరికి అక్కడ ఇచ్చేటువంటి ఇన్స్ట్రక్షన్స్ కావచ్చు, అక్కడ ఇచ్చేటువంటి డెసిషన్స్ కావచ్చు, అవన్నీ కూడా ఫైనల్ అవుతాయి. సో ఎవరు కూడా ఆందోళన చెందకండి, అందరికీ రావాలనేది నా ఉద్దేశం. మరి ఇది మీకు యూస్ఫుల్ అవుతుందని అనుకుంటున్నాను. మీరు అందరూ కూడా కొంచెం మోటివేషన్తో బీ పాజిటివ్గా ఉంటారని చెప్పేసి నేను తెలియజేసుకుంటున్నానండి. Move forward with positive vibrations అండి. మీరు జాగ్రత్తగా ఉండండి, సురక్షితంగా ఉండండి. ఎవరైనా అబ్జెక్షన్ చేయాలనుకున్నట్టయితే అబ్జెక్షన్ తప్పకుండా అయితే చేయండి, ఓకేనా? సో అందరికీ రావాలి, అదే నా ఉద్దేశం. సో మరి మళ్ళీ కలుద్దాం మరొక అప్డేట్ వీడియోతో. అందాక ధన్యవాదాలు. జై హింద్.